అందరికీ నమస్కారం. పానీపూరి ఈ పేరు వినగానే మన నోరూరిపోతుంది. చింతపండు, మిరపకాయ, బఠానీ గింజలు, ఉల్లిపాయలతో చేసిన ఆ ప్రత్యేక పానీయాన్ని చిన్న పూరిలో ఉంచి తినడం అనేది మన దేశంలో ఒక ఎమోషన్. అయితే ఈసారి పానీపూరి తినే ముందు మాత్రం ఈ వీడియో చూశాక తినే ధైర్యం చేయండి. ఎందుకంటే ఒక సాధారణ చిరుతిండి ఉత్తరప్రదేశ్లోని ఒక మహిళను నేరుగా ఆసుపత్రిలో పడేసింది. ఈ షాకింగ్ సంఘటన త్వరగా వైరల్ అయ్యి దేశవ్యాప్తంగా పానీపూరి ప్రియులను షాక్కి గురిచేసింది. అసలు ఆ రోజు ఏం జరిగింది? ఆమె పేరు Inkila Devi. కుటుంబ సభ్యునితో కలిసి క్లినిక్కు వెళుతూ రోడ్డు పక్కనున్న పానీపూరి స్టాల్లో ఆగారు. ఎలాగో ఆగాం కదా, కొన్ని పానీపూరీలు తినేసి వెళుదామనుకున్నారు. అందరూ సాధారణంగా పూరీలను తిన్నారు. కానీ Inkila Devi మాత్రం నోట్లో పెద్ద పూరిని పెట్టుకోవటం ఆమె చేసిన పెద్ద పొరపాటు అయింది. ఆమె పానీపూరిని నోట్లో పెట్టుకోవడానికి ప్రయత్నించిన వెంటనే ఆమె దవడ అకస్మాత్తుగా వంకరపోయింది. తెరిచిన నోరు తెరిచినట్లుగానే ఉండిపోయింది. ఆమె ఎంత ప్రయత్నించినా నోరు మూసుకోవటం లేదు. షాక్ అయిన కుటుంబ సభ్యులు వెంటనే ఆమెను సమీపంలోని హాస్పిటల్కి తీసుకెళ్లారు. వైద్యులు ప్రాథమిక చికిత్స అందించారు. కానీ ఆమె పరిస్థితికి పెద్దాస్పత్రిలో ప్రత్యేక చికిత్స అవసరమని గ్రహించారు. ఆమె తోడుగా ఉన్న వ్యక్తి చెప్పిన ప్రకారం ఇంకిలాకు ఇంతకుముందు ఎప్పుడూ అలాంటి సంఘటన జరగలేదని, ఇలా మొదటిసారిగా జరగడంతో అందరూ ఆందోళన చెందామని చెప్పారు. వైద్యులు చాలాసేపు శ్రమించి జాగ్రత్తగా ఆమె నోరును ఎప్పటిలాగే మూసివేశారు. దీని వెనక ఉన్న పాఠమేంటంటే, మనం పానీపూరిని ఎక్కువ ఇష్టంతో పెద్దగా నోరు తెరిచి తినడానికి ప్రయత్నించినప్పుడు దవడకీలుపై అనవసరమైన ఒత్తిడి పడుతుంది. చిన్న అలవాటు కూడా ఒక్కోసారి ఊహించని ప్రమాదానికి దారితీస్తుంది. కాబట్టి పానీపూరి తినేటప్పుడు సైజు విషయంలో జాగ్రత్త వహించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.